డియర్ కిబో కుటుంబ సభ్యులారా, నాకు చాలా వరకు రికవరీ అయిపోయింది. కాకపోతే ఇంకొంచెం నేను డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి. మీరందరూ సహకరించినందుకు సంతోషం. మీరు నాకు వీడియోలు, మెసేజ్లు, ఫోన్ కాల్స్ చేస్తున్నారు. కనీసం నేను చూడడానికి, చదవడానికి కూడా అవకాశం ఉండదు. మీకు ముప్పై మంది సీఓలు ఒకటి, రెండు వందల డెబ్బై మంది సీఓలు ఇచ్చాను. వాళ్ళెవ్వరికీ మీరు సంబంధం లేకుండా ఉండరు. ఎందుకంటే నేను కంపెనీకి డైరెక్ట్గా ఎవరినీ తీసుకోలేదు. అందువల్ల ఎవరో ఒకరితో మీ కనెక్షన్ ఉంటుంది. మీ సీనియర్గా వారితో మాట్లాడి క్లోజ్ చేసుకోండి. వాళ్ళు ముప్పై మంది సూపర్ సీఓలకి చెప్తారు. వాళ్ళు ఎలా ఎలా సాల్వ్ చేయాలో నేను ఆల్రెడీ వాళ్ళకి ఆ విషయాలన్నీ నేను చెప్పాను. నాకు తరచూ ఫోన్ చేయడం, మెసేజ్లు పెట్టడం, లేకపోతే వీడియో కాల్ చేయడం చేస్తున్నారు. నేను అవి రిసీవ్ చేసుకునే అవకాశం ఇప్పుడు లేదు నాకు. మన వ్యాలెట్స్ అని, లేకపోతే ఇప్పుడు మీకు ఎక్స్చేంజ్ ఇచ్చాను, అందులో చాలా వర్క్ ఉంది ఇంకా నాకు. వరల్డ్ ప్రపంచంలో ఎవడు చూడని ఎక్స్చేంజ్ అని మీకు ఇస్తున్నాను, వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీకు వ్యాలెట్ కూడా చేశాను, ఆ దాన్ని కూడా మీకు ఇస్తాను. వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను. నాకు మిగిలిన అకౌంట్స్ అని, ట్రాన్సాక్షన్స్ అని, ఇవన్నీ కూడా నేను మాట్లాడుతున్నాను. కాబట్టి నాకు ఎవరు కాల్ చేయకుండా ఉంటారని, మీకు ఏ సమస్య ఉన్నా మీ సీనియర్స్తో పంచుకుంటారని చూ నేను ఆశిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎత్తలేను. ఈ పనులన్నీ చేసుకురావాలంటే స్టార్టింగ్లో ఖాళీగా ఉన్నాను. ఇన్ని లక్షల మంది వచ్చేసినప్పుడు నేను ఒక నిమిషానికి ఒకటి చే ఫోన్ ఎత్తిన ఏడు వందల ఇరవై ఫోన్స్ మాత్రం ఎత్తగలను. రోజంతా కష్టపడినా కానీ కొన్ని లక్షల మంది, అది నాకు సాధ్యపడదు. దయించి నాకు చేయకుండా మీ సీనియర్స్ చేసి దాన్ని పూర్తి చేస్తారని మీరు అవసరాలు అక్కడ తీర్చుకోవాలని కోరుతున్నాను. మళ్ళీ మీకు ఇంకా మంచి విషయాలు మాట్లాడాలి. తర్వాత నేను మరొకసారి నేను చెప్తాను. Thank you, love you, love you all.